ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో జనరంజకమైన పాలన అందుతుందని మహేశ్వరంకు చెందిన సీనియర్ కాంగ్రెస్ నేత కూన యాదయ్య అన్నారు. ఆర్థిక సవాళ్లు ఉన్నప్పటికీ రాష్ట్రాన్ని కేసీఆర్ అప్పుల కుప్పగా మార్చినప్పటికీ సమర్థవంతమైన నాయకత్వంలో లెక్కకు మిక్కిలి అభివృద్ధి జరుగుతోందని కూడా చెప్పారు. సంక్షేమ కార్యక్రమాలు కూడా ముందుకు సాగుతున్నాయని కూన యాదయ్య స్పష్టం చేశారు. ప్రతిపక్ష పార్టీ ముఖ్యమంత్రికి తగిన సమయం ఇవ్వకుండా అడ్డుగోలుగా వ్యవహరిస్తే, విమర్శలు చేస్తే సహించేది లేదని ఆయన హెచ్చరించారు. నీళ్లు, నిధులు, నియామకాలు అంటూ అధికారంలోకి వచ్చిన కేసీఆర్ తన కుటుంబానికి మాత్రం నీళ్లు, నియామకాలనే సిద్ధాంతాన్ని అమలు చేశారని చెప్పారు. దళిత ముఖ్యమంత్రికని చేస్తానని గొప్పలు చెప్పి తానే అధికారంలోకి చేరి ముఖ్యమంత్రి పీఠాన్ని తగిలించుకున్నారని ఆరోపించారు. రేవంత్ రెడ్డి మాత్రం జనంలోకి వెళ్లి క్షేత్రస్థాయిలో పథకాలు పరిశీలిస్తూ సమస్యలను అప్పటికప్పుడే పరిష్కరిస్తున్నారని తెలియజేశారు. కేసీఆర్ కుటుంబాన్ని నమ్మే పరిస్థితుల్లో జనం లేరని, మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుందని ఎంపీటీయూ, ఎంపీటీసీయూ మరియు సర్పంచ్గా మరియు కులపరమైన మరియు వివిధ హోదాల్లో సుదీర్ఘ కాలం పాటు పనిచేసిన కూన యాదయ్య తెలియజేశారు.